Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం వరుస సినిమాలతో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఆయన నటిస్తూ వెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తూ ఉంటారు. ఇటీవలే రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న ఆయన గత వైసీపీ ప్రభుత్వం ఓడిన తర్వాత ఆంధ్ర రాజకీయాల్లో బాగా మెలిగిపోయారు. ఆంధ్రప్రదేశ్లో తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు చక్రం తిప్పుతుండడంతో chiranjeevi గారి పేరు కూడా మారుమోగింది. తొందరలోనే రాజకీయాల్లోకి వస్తారని న్యూస్ వైరల్ అవుతోంది. ముఖ్యంగా బీజేపీ తరపున ఆయన మంత్రి పదవి స్వీకరిస్తారని వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఇంకా megastar chiranjeevi గారు కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వానికి ఇంకా రాజీనామా చేయలేదు. దీంతో chiranjeevi గారు ఇప్పటికే కాంగ్రెస్లో కొనసాగుతున్నారని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చాలామంది అన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె ఫోన్ చేశారట chiranjeevi గారికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా త్వరలోనే రాజకీయ పార్టీల గురించి మరియు రాజకీయాల గురించి chiranjeevi గారితో చర్చించున్నారట సోనియా గాంధీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో ఆయన సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా పేరు విశ్వంబర.